కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షులు కుట్టువేన బ్రహ్మానందం అధ్యక్షతన మంగళవారం రోజు కావలి పట్టణంలోని వెంకటేశ్వర థియేటర్ ప్రాంతంలో ప్రజాపోరు కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
భారత ప్రధాని మాన్యశ్రీ గౌరవనీయులైన శ్రీ నరేంద్ర మోదీజీ గారి ఆధ్వర్యంలో వన్ స్టేషన్ వన్ స్టాల్ ప్రోగ్రామ్స్ని ప్రోగ్రామ్ని వర్చువల్గా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రారంభిస్తున్నారు. ఈ సందర్భంగా కావలి పట్టణంలోని కావలి రైల్వే స్టేషన్ స్టేషన్ అధికారులు, వివిధ డిపార్ట్మెంట్కి చెందిన పెద్దలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేశారు. అలాగనే భారతీయ జనతా పార్టీ పెద్దలు గౌరవనీయులైన రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీ గుండ్లపల్లి భరత్ కుమార్ గారు, అలాగనే అభివృద్ధి కమిటీ సభ్యులు, ఈ రైల్వే స్టేషన్ అభివృద్ధి కోసంగా భారత డెవలప్మెంట్ చేసేదానికి సూచనలు సలహాలు ఇచ్చేదానికి నెల్లూరు జిల్లా లీగల్ సెల్ కో కన్వీనర్, ప్రముఖ సీనియర్ న్యాయవాది వారికి, అలాగనే శ్రీనివాసులు గారు కావలి రూరల్ అభివృద్ధి కమిటీ సభ్యులు తీర్మానం కూడా జరిగింది. అలాగే సౌత్ సెంటర్ రైల్వే, మన సెంటర్ విజయవాడ టు చెన్నై రైల్వే స్టేషన్లు అన్నీ కూడా ఆధునీకరణ జరిగింది. నభూతో న భవిష్యత్. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈరోజు రైల్వే స్టేషన్ల అభివృద్ధి కోసం కోట్లాది లక్షల కోట్లని ఈరోజు వెచ్చించి ప్రతి ఒక్కరికి కూడా ప్రయాణికులకు అందుబాటులోకి తీసుకొచ్చారు. కాబట్టి ఇవన్నీ మనం చూస్తా ఉన్నాం. ఈరోజు కొత్త నూతనత్వంతో మనం చూస్తా ఉన్నాం. ఇందాక నుంచి కూడా అనేక రకాలైన బ్రిడ్జెస్ మారుమూల ప్రాంతాల్లో కూడా అనేక రకాలైన బ్రిడ్జెస్తో పాటు నదుల మీద బ్రిడ్జెస్ ఏర్పాటు చేయటం, టన్నల్స్ ఏర్పాటు చేయడం. కాశ్మీర్లో కూడా ఈరోజు శ్రీనగర్లో కూడా మనం ఇక్కడ బయలుదేరితే శ్రీనగర్ కూడా వెళ్ళిపోయే అవకాశం వచ్చింది. విదేశాలతో కనెక్టివిటీ ఏర్పాటు చేస్తున్నాడు. కాబట్టి అందరూ కూడా ఆలోచించండి, ప్రజల యొక్క సుఖం కోసం ఈ దేశ అభివృద్ధిలో భాగంగా, మేక్ ఇన్ ఇండియా భాగంగా ఈరోజు భారతదేశంలో రైల్వేని అభివృద్ధి చేసుకుంటూ తీసుకొస్తున్నాడు. కావలి పట్టణాన్ని మనం ఈరోజు చూస్తున్నాం, కావలి రైల్వే స్టేషన్ చూస్తున్నాం. చేసిన వివిధ మోర్చా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక నా యొక్క నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసిన అధికార అనధికారులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత గత పది సంవత్సరాల సంవత్సరాల్లో అరవై సంవత్సరాలుగా ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ రైల్వే స్టేషన్ అరవై సంవత్సరాల నుంచి ఎలా ఉండిందో అలానే ఉండింది, అభివృద్ధి లేదు. భారతదేశం మొత్తం కూడా జీవనాడుల్లాగా వ్యాపింపజేసి ఈరోజు భారతదేశ వ్యాప్తంగా రైల్వేని అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత మనం కళ్ళారా చూస్తా ఉన్నాం, ప్రత్యక్షంగా చూస్తున్నాం. కొంత అభివృద్ధి అనేది ఐదు సంవత్సరాల్లో జరిగింది. మరలా ఈ ఐదు సంవత్సరాల్లో మనం అనేక రకాలైన అభివృద్ధిలో భాగంగా థర్డ్ లైన్ వేశారు. ఈరోజు సౌత్ సెంట్రల్ రైల్వే కానీ, సదరన్ రైల్వే కానీ, ఈస్టర్న్ రైల్వే కానీ, ఏ రైల్వేకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా యావత్ భారతదేశంలో కనెక్టివిటీ కానీ అద్భుతమైన అవకాశాలు కల్పిస్తా ఉన్నారు. కాబట్టి మనం అందరం కోరుకుందాం, భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో ఉండాలి, నరేంద్ర మోడీ గారు మరొకసారి ప్రధానమంత్రి కావాలి. ఈ రైల్వే కానీ, ఎయిర్పోర్ట్లు కానీ, షిప్ యార్డ్లు కానీ, నదుల అనుసంధానం కానీ, రోడ్ల అనుసంధానం కానీ, ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనం ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి అభివృద్ధి చెంది అభివృద్ధి చెందిన దేశంగా మనం చూడాలి. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మరొకసారి ప్రధానమంత్రి కావాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన రైల్వే అధికార పెద్దలందరికీ కూడా మా యొక్క భారతీయ జనతా పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
నదులు అన్నీ ఉన్నటువంటి పరిస్థితి మనం గమనించాం. కానీ ఈరోజు రైల్వే ఎక్కడ దాకా వెళ్ళిందంటే దాదాపు పన్నెండు పదమూడు గంటల ప్రయాణ సైన్యం ఒక ప్రాంతానికి బార్డర్కి వెళ్ళాలంటే త్వరగా వెళ్ళాలంటే ఎనిమిది గంటలు పది గంటలు పట్టే పరిస్థితి. కానీ ఇప్పుడు గంటలో పోయేటువంటి వ్యవస్థ కల్పించినటువంటి పరిస్థితి గొప్ప ప్రధాని మన నరేంద్ర మోడీ గారు. ఇంతకుముందు మనం అందరం కూడా విదేశాల వైపు చూసేవాళ్ళు, రైల్వే స్టేషన్ బాగున్నాయి, రోడ్లు బాగున్నాయి, అవి బాగున్నాయి బాగున్నాయి. కానీ ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు భారత వైపు చూస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ రోజు భారతదేశంలో ఏ కొత్తదాన్ని తీసుకొస్తా ఉన్నారు, ఏ విధమైనటువంటి డెవలప్మెంట్ చేస్తా ఉన్నారనే ఆలోచనతోటి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమ పథకాలు, ఒకవైపు దేశ భద్రత విషయంలో ఈ విధంగా చూస్తూ ఉంటే ఈ దేశాన్ని ఒక ఉన్నతమైనటువంటి శిఖరానికి తీసుకెళ్లి వెళ్ళే విధంగా ఈ మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు పనిచేస్తున్నటువంటి పరిస్థితి మీ అందరూ కూడా తెలియజేస్తున్నారు సోదరులారా. ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇరవై
స్టేషన్ వన్ ప్రోడక్ట్ ఈ స్కీమ్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా దానిలో భాగంగా మన కావలిలో కూడా వన్ స్టేషన్ వన్ ప్రోడక్ట్ స్కీమ్ని ఒక స్టాల్ని కూడా ఈరోజు మనం ఇక్కడ కావలి రైల్వే స్టేషన్లో ఇనాగ్రేషన్ మొత్తం చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమైన ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే నిరుపేదలైన యువకుల్ని వాళ్ళ జీవనోపాధి కోసంగా భారత ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారు వాళ్ళ జీవన స్థితిగతులను మెరుగుపరచాలని, అదేవిధంగా చేతి వృత్తుల వారు, చేతి కళాకారులు వీళ్ళంతా వాళ్ళు తయారు చేసే ప్రోడక్ట్స్ అన్నీ ఈ స్టేషన్లో వివిధ రంగాల్లో మన వెంకటగిరి జరీ పట్టు చీరలు అయితేనేమి, మన ఈ ధర్మవరం చీరలు అయితేనేమి, అదేవిధంగా మన బ్యాగులు చేతితో తయారు చేసే బ్యాగులు అయితేనేమి, ఇట్లా అన్ని రకాల ఉత్పత్తుల్ని ఈ స్టేషన్లో వన్ స్టేషన్ వన్ ప్రోడక్ట్ స్కీమ్లో ప్రతి సెంటర్లో ఈ ప్రారంభించడం ఈరోజు ప్రారంభించడం మనందరికీ ఒక శుభ పరిణా పరిణామం. అదేవిధంగా ఈరోజు మన భారత ప్రధానమంత్రి వర్యులు, అదేవిధంగా మన రాష్ట్ర భారతీయ జనతా పార్టీ శాఖ ప్రతి స్టేషన్ని అభివృద్ధి చేయాలని, అందులో భాగంగా భారతీయ జనతా పార్టీ తరఫున పనిచేసే నాయకుల్ని ఇందులో భాగస్వాములు చేయాలని, అదేవిధంగా ఆ దానిలో భాగంగా ఈరోజు నన్ను ఈ అభివృద్ధి స్టేషన్ అభివృద్ధి కమిటీలో సభ్యులుగా నియమించినందుకు నేను రాష్ట్ర భారతీయ జనతా పార్టీ కమిటీకి, అదేవిధంగా మన జిల్లా కమిటీకి, కావలి కమిటీకి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇందులో నా భారతీయ జనతా పార్టీ నాయకులు అందరికీ నాకు ఈ అవకాశం
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.
ఇచ్చిన.